Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే లైనింగ్ బ్లౌజ్ అయితే కుడుతున్నాను. అయితే కుట్టడం గురించి కాదు కానీ మాట్లాడదామని అయితే మీతోటి నేను వీడియో తీసాను. ఫ్రెండ్స్, అసలు బయట జనాలు ఎలా ఉన్నారంటే, నిజం చెప్పాలంటే మనం వాళ్ళ గురించి మంచి అనుకుంటాం కానీ వాళ్ళైతే మనల్ని చాలా ఇదిగా చేస్తారు. మన అమాయకత్వాన్ని బట్టి, ఇంకొకటి ఏంటంటే మన మంచితనాన్ని కూడా వాళ్ళు చేతకానితనం లాగానే తీసుకుంటారు. ఒక ఆమెను అయితే మొన్న నాకు ఇన్సిడెంట్స్ అయితే జరిగింది. అంటే కస్టమర్స్ ఎలా ఉన్నారు అనేది స్టిచ్చింగ్ చేసుకునేటోళ్ళు చూడండి, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడతారంటే, ఆమె ఒక 3 నెలల కిందేమో నా దగ్గర శారీ తీసుకుంది, స్టిచ్చింగ్ చేయించుకుంది, అన్ని వర్క్ అన్నీ వేసి ఇచ్చాను. ఇంకా పెట్టుకోట్స్, శారీ పెట్టుకోట్స్ కూడా 2 తీసుకున్నారు, స్టిచ్చింగ్ అవి కూడా చేశాను, అన్నీ వేసి లెక్క చేసి పెట్టాను, వాళ్ళకి ఇచ్చాను అప్పుడే. మళ్ళీ నా మీద నమ్మకం లేక వేరే వాళ్ళతో చేపియడాలు, లేకపోతే వాళ్ళ కొడుకుతో చేపియడాలు, ఇలా చేపిస్తే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? నేను అన్నాను, అలా ఉన్నప్పుడు మీ వాళ్ళనే పిలిపించండి, ఇక్కడ తీసుకురండి, లెక్క చేద్దాము, లెక్క చేపించుకోండి. నేనేమో ఇంతమంది దగ్గర లేదు, నీ దగ్గర రూపాయి నేను తీసుకుంటానా ఏంది అనేసి నేను అన్నాను. నేను తన కోసం అయితే నేను ఇంకో అక్క అయితే పోన్లే అనేసి ఇళ్ళల్లో పనులు చెప్తాని వర్క్ వేయించడానికి కూడా వెళ్ళి మేము తక్కువ చేసి వేయించామండి. ఆ కృతజ్ఞత కూడా ఆమెకి లేకుండా అందరి ముందు లెక్క ఇద్దరు ముగ్గురు ముందు కూడా నేను లెక్క చేసి చూపించాను. అయితే వాళ్ళ కొడుకు చేస్తానంట 600 వచ్చిందంట, అన్నీ పోగు 600 వచ్చినాయట. నా దగ్గరేమో 1000 వచ్చింది. అలా ఎలా వస్తుంది అని అంటే, నా కొడుకు తప్పు చేస్తాడా అంటే నేను తప్పు చేశాను అనేసి నేను కూడా కొద్దిగా సీరియస్గా మాట్లాడాను. పిలుపు మీ కొడుకుని, అవసరం లేదు, లెక్క ఆయన ముందే చేస్తానంటే అలా తీసుకురాదంట. అంటే మేడం మేము ఎలా కనిపిస్తున్నాం వాళ్ళకి స్టిచ్చింగ్ చేసేటోళ్ళము, నాకు అర్థం కాదు. నేను ఎంతోమంది కుట్టాను, ఇంత అసలు నాకు ఎప్పుడు జరగలేదు. కొంతమంది అయితే నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు 1700, 2000, 500, ఒక్కొక్కరు అయితే 5000, 6000 కూడా ఈ ఖాళీ చేసి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత వాళ్ళు కాల్ కూడా లిఫ్ట్ చేయరు అనుకోండి, కొంతమంది పంపించరు కూడా. అలా సరే పోనీలే అని నేను అనుకుంటాను. మళ్ళీ ఒక రూపాయి అలాంటి వాళ్ళకి ఇళ్ళలో పనులు చేసేటోళ్ళు కానీ కొద్దిగా నాకు తెలిస్తే ఒక రూపాయి తక్కువ తీసుకుంటారు. కానీ నాకు అప్పుడు అనిపించింది, అసలు ఎవరిని కూడా మనం పాపం అనకూడదు, మనం ఎప్పుడైతే ఎవరిని పాపం అంటామో వాళ్ళే మనకి పామై కరుస్తారు అనేది మాత్రం నేను ఆ విషయంలో మాత్రం తెలుసుకున్నాను. మళ్ళీ నేను ఎప్పుడు ఎప్పుడు నీ దగ్గర కుట్టించుకోనంటే ఆమె కుట్టితే, ఆమెను కుట్టించుకుంటేనే నేను బతుకుతున్నట్టు, నా కుటుంబాన్ని నడిపించినట్టు, నా షాప్ని నడిపించినట్టు మాట్లాడితే నేనేం ఊరుకోలేదు. నీ వల్ల నేను బతకట్లేదు, నువ్వు రాకపోవడమే మేలు, నాకు చాలామంది కస్టమర్స్ ఉన్నారు, నీలాంటి వాళ్ళైతే ఒక్కరు లేరు అనేసి చెప్పాను. వెళ్ళిపోయింది ఇక. అది ఫ్రెండ్స్, చెప్పాలనిపించింది చెప్పాను. మీకు కూడా ఇలాంటి కస్టమర్స్ ఎవరైనా ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అన్న వీడియో చూసినట్టు లైక్ చేయండి ఫ్రెండ్స్.